అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయానికి వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ హబ్గా శివునిపల్లి, నమిలిగొండ ప్రాంతంలో మరి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మనకు అన్ని ఇంక్లూడింగ్ ఇంటర్మీడియట్ జ్యోతిరావు పూలే కావచ్చు, మైనారిటీ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కస్తూర్బా పాఠశాల కావచ్చు, తర్వాత చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్న నియోజకవర్గానికి ఇచ్చిన మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల కూడా సాధించడం జరిగింది. ఇప్పుడు దాంట్లో చదివిన వాళ్ళు సెకండ్ ఇయర్ కూడా వెళ్తూ ఉన్నారు. ఫస్ట్ ఇయర్ అయిపోయిన ఎగ్జామ్స్ రాసి. మనకు అకామిడేషన్ ప్రాబ్లం వల్ల పెంబర్తిలో Jyotirao Phule high school, intermediate, degree కూడా ఒకే దగ్గర మనకు పెంబర్తిలో అకామిడేషన్ ప్రాబ్లం అవుతుంది. అదే జ్యోతిరావు పూలే బాయ్స్ గర్ల్స్ సంబంధించిన కర్ణాపురంలో ఉన్నాయి. సో ఆ రకంగా ఎడ్యుకేషన్లో కూడా చాలా గొప్పగా మనం ముందుకు పోయినాం. అభివృద్ధి సంక్షేమంలో గణపురం నియోజకవర్గం ఇక సంక్షేమ రంగంలో ఏలు చూపితే కొండబాకే విధంగా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, బిడ్డ పుడితే 13,000 కానీ, కొడుకు పుడితే 12,000 కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 24 గంటల కరెంటు కానీ, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యత్వం తీసుకొని చనిపోయిన వాళ్లకు 2 లక్షల రూపాయల చెక్ కానీ, ఇవన్నీ కూడా వీలైనంత వరకు సంక్షేమ కార్యక్రమంలో ప్రతిదీ కూడా ఒక పండుగ వాతావరణంలో గణపురంలో చేసిన సంగతి మీకు అందరు కూడా తెలుసు.